హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు చలిమిడి వడపప్పు చేయబోతున్నాను. శ్రీరామనవమికి ఎప్పుడు చేసేలా కాకుండా ఇంకాస్త హెల్తీగా, ఇంకాస్త టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. అది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా చలిమిడి కోసం ఒక గ్లాసు బియ్యపిండి తీసుకోవాలి. దీనిలో సరిపోయినంత బెల్లం, కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే ఒక అరటిపండు కూడా వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అరటిపండు వేసాం కదా, వాటర్తో పని ఉండదు. అంతగా వాటర్ పొయ్యాలి అనుకుంటే స్పూన్తో పోసుకోవాలి, ఎక్కువ పోసేయొద్దండి. నాకైతే అస్సలు నీళ్ళు అసలు అవసరపడలేదు. ఇలా కలుపుకోవాలి. దీనిలో ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసాక బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వలన చలిమిడి టేస్ట్ బాగుంటుందండి. శ్రీరామనవమికి పచ్చి చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వడపప్పు కోసం పెసరపప్పుని ఒక గంట ముందే నానబెట్టించుకున్నాను. ఇవి నీళ్ళన్నీ వంపేసి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే పచ్చి మామిడి తురుము వేసుకోవాలి. సగం పచ్చిమిర్చి సన్నని ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అలాగే కొబ్బరి కూర కూడా వేసుకోవాలి. దీని అంతటికి సరిపోయేలాగా ఉప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. మామిడికాయ లేని వాళ్ళు నిమ్మరసం పిండుకోవచ్చు. ఇది మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, వడపప్పు చలిమిడి రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.